నమస్తే, నేను మీ journalistpraveen. Medchal నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక నాయకుని గురించి మాట్లాడే అటువంటి అవసరం ఏర్పడింది. ప్రజా సమస్యలపైన నిరంతరము తాను చేసేటువంటి కృషి నిజంగా అభినందనీయం. అయితే మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఘట్కేసర్ మండలం మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన, మేడ్చల్ నియోజకవర్గపు సమస్యలపైన, ప్రతి అంశం పైన వారు ఖచ్చితంగా ప్రభుత్వానికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు, ఆ ఎమ్మెల్యే కానీ వారు చేయలేనటువంటి పనిని ఖచ్చితంగా ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు నిర్వర్తిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రభుత్వపు ఇన్ఛార్జీలు కానీ, లేదంటే పార్టీకి సంబంధించినటువంటి వారు కానీ, వారి పేరు ఎక్కడైనా పడుతుందనంటే ఏమన్నా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసే దగ్గర అగో ఆయనే ఫలాని అధికార పార్టీ మనిషి, అగో ఆయనే ఫలాని బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇక సరే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే మనిషి, వీరి పేర్లు తరచూ వినపడుతుంటాయి. అయితే సరే, ఇదంతా చెప్పనికి కారణం ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక వార్త, ఘట్కేసర్కు సంబంధించి పోచారం సంబంధించి ఒక వార్త వచ్చింది. దాన్ని ఒకసారి చదువుతాను. పదవులతో నిమిత్తం లేకుండా అభివృద్ధి అంటూ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినటువంటి వార్త. ఆలయాల చుట్టూ సీసీ రోడ్డు వేస్తున్న మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు. ఇప్పుడు వాస్తవానికి ఆయనకు ఏ పదవి కూడా లేదు. బీజేపీ ఈటల రాజేందర్ గారితో మూవ్ అవుతూ మేడ్చల్కి సంబంధించినటువంటి పనులను సరే వారి దృష్టికి వచ్చినటువంటి కొన్ని పనులు చేయించుకుంటున్నారు. ప్రత్యేకంగా వైయస్ఆర్ ట్రస్ట్ పేరుతోటి తన సొంత ట్రస్టు నిధులతోటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి వార్త. పదవులతో నిమిత్తం లేకుండా అభివృద్ధి పనులు చేస్తున్నట్లు బీజేపీ రాష్ట్ర నాయకుడు ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి అన్నారు. పోచారం మున్సిపాలిటీ అన్నానగర్లో, మున్సిపల్ ఆఫీస్ బ్యాక్ సైడే ఉంటుంది అన్నానగర్ అనేది. అన్నానగర్లో వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం పోచమ్మ ఎల్లమ్మ ఆలయాల చుట్టూ సీసీ రోడ్లు వేయించారు. వైఎస్ఆర్ ట్రస్ట్ ముందుండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు సామల కొండలరెడ్డి, జనార్దన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, సోమయ్య, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఖచ్చితంగా ఎక్కడ సమస్య ఉన్నా కానీ మేడ్చల్ నియోజకవర్గం సంబంధించినటువంటి నాయకుడు ఒకరు వస్తారంటే మొదటి వరుసలో ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఉంటున్నారు. అయితే అనేక సమస్యలపైన వారు కొట్లాడడం జరుగుతున్నది. ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు అంటే మేడ్చల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వల్ప తేడాతోటి ఓడిపోయినటువంటి వారు. అయితే ఏనుగు సుదర్శన్ రెడ్డి అన్నగారు ఒక ఘట్కేసర్కు సంబంధించినటువంటి ఇక్కడ వెంకటాపురము, కొర్రెములకు సంబంధించినటువంటి గౌడ్స్కి సమస్య వచ్చిందంటే ముందు ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు అక్కడ పరిష్కారానికి వెళ్ళి వాళ్ళకు భరోసా కల్పించినటువంటి ఫోటో ఉన్నది చూడండి. ఇంకొకటి, వరదలతోటి ఇబ్బందులైనటువంటి వారికి ట్రస్ట్ పేరుతోటి సహాయం చేస్తున్నటువంటి సరుకులు, కనీసం తినడానికి సరుకులు సరఫరా చేస్తున్నటువంటి ఫోటో ఒకటి చూడండి. ఇక్కడ పిల్లలు ప్రధానంగా చెప్పుకుంటే స్కూల్ పిల్లల పైన వాళ్ళకు ఓటక్కు లేదు కాబట్టి ఎవరు పట్టించుకోరు. ప్రభుత్వ బడులలో మురుగునీరుతోటి విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే వెంటనే అక్కడ లోకల్ నాయకత్వం చెప్పినటువంటి దృశ్యాన్ని వాళ్ళు తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ యొక్క క్లీనింగ్ పనులలో మొదలు నిలిచినటువంటి వారు. ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజులకు సంబంధించినటువంటి చెరువు, ఎదులాబాద్ చెరువులో అనేక కంపెనీల నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి విషపు నీరు వచ్చి అక్కడ చేపలు చనిపోతే ఏ అధికార పార్టీ పట్టించుకోలేదు, ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదు. ముందు వరుసలో ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు ఉండి అక్కడ వారికి ధైర్యాన్ని కల్పించినటువంటి ఫోటో చూడండి. ఈటల రాజేందర్ గారితోటి తనదైన ర్యాపో చేసుకొని కొన్ని అభివృద్ధి పనులు దగ్గర దగ్గర కోటి రూపాయలు కావచ్చు, 2 కోట్ల పనులు ఎంపీ నిధులతోటి విడుదల చేయించుకొని అక్కడ ఉన్నటువంటి బోడుప్పల్ మున్సిపల్ కావచ్చు, కొన్ని అనేక రకాలైనటువంటి మున్సిపల్ కార్పొరేషన్లలో అభివృద్ధి పనులకు కేటాయించి అక్కడ రిబ్బన్ కట్ చేస్తున్నటువంటి ఫోటో. అయితే నేను ఈ విషయం చెప్పేది ఏంటంటే, మన సర్వేలో కూడా ప్రధానంగా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకుల పేర్లు ఏమన్నా ల్యాండ్ కబ్జాలు అయితే అగో పలాని సుధీర్ రెడ్డి కన్సర్లలో ఉన్నది, అగో పలాని మల్లారెడ్డి కన్సర్న్లో ఉన్నది, పలాని ఇక్కడ మేడ్చల్ కాంగ్రెస్ తరఫున పోటీ చేసినటువంటి తోటకూరి వజ్రేష్ యాదవ్ గారి పేరు వినబడుతున్నది. అయితే అక్రమంగా కబ్జా చేసుకుంటే వీళ్ళ పేర్లు ఎందుకు చెప్తున్నారు అంటే వాళ్ళు ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారా? ప్రజా నాయకులు ఏ రకంగా పనిచేయాలంటే ఇగో ఏనుగు సుదర్శన్ రెడ్డి గారి లాగా సమస్య ఎక్కడుంటే అక్కడ వెంటనే వెళ్ళి సమస్య సాల్వ్ చేసేటువంటి నాయకులు కావాలి. కానీ భూములు కబ్జా చేసుకుంటే వాళ్ళ పేరు చెప్తే ఏమైనా భయపడతారా? అలాంటి నాయకత్వం కోసం వాళ్ళని ఎన్నుకున్నది, వాళ్ళు నాయకులుగా తిరుగుతున్నది. ప్రజలారా, మేడ్చల్ నియోజకవర్గ ప్రజలారా గమనించండి. ఏనుగు సుదర్శన్ రెడ్డి అన్నగారు ఖచ్చితంగా ప్రజా సమస్యలపైన కొట్లాడేటువంటి నాయకుడు. వారిపైన ఒక వీడియో చేయాలని చేస్తున్నాం మనం. ఓకే ప్రజలారా, ధన్యవాదాలు. Thank you. Subscribe చేసుకోండి R News HD live Telugu channel. Thank you.